హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో నేను చేసిన వంటకాలు అయితే చాలా భయపడకుండా చేశానన్నమాట. అరే ఎందుకు అంత భయపడకుండా చేస్తావు, రోజు నువ్వే చేస్తావు కదా అని మీరు అనుకుంటుండొచ్చు. కానీ అందులోనే ఉందండి, కొంచెం నీరసంగా ఉండి బాగా జలుబై ఫీవర్ వచ్చిందన్నమాట. ఇంకా దాంతో అస్సలు సుధరాయించలేదు. ఎలాగో ఒకలాగా వంటలు అయితే చేసేసాను. వేడివేడిగా వైట్ అన్నం అయితే చేశాను. ఇంకా కొంచెం గోకరకాయ ఫ్రై చేసి టమాటా చారు చేసి కొంచెం మజ్జిగ చారు అయితే చేశాను. ఇవైతే బియ్యం వడి బియ్యం పిండితో వడియాలు అయితే చేశానండి. చాలా బాగా వచ్చాయి. అప్పడాల టైపే వచ్చేసాయి. కొంచెం చిన్న సైజులో ఉన్నా కూడా భలే ఉన్నాయండి. కానీ నేను ఇందులో ఏమీ కలపలేదు. బియ్యం పిండిలో కొంచెం చేసుకున్నప్పుడు ఉప్పు వేసి అయితే వడియాలు పెట్టాను. చాలా టేస్టీ ఉన్నాయి. ఇంకా దీని స్టోర్ అంటారా, అసలు నేను జ్వరంతో అసలు నోటికైతే ఏమి రుచి దొరుకుతలేదు. ఏం చేసుకోవాలో అన్నం అస్సలు తినాలనిపిస్తలేదని ఇంకేం చేశానన్నమాట, కొంచెం రాగి పిండి ఓట్స్ వైట్ ఓట్స్ అయితే కలిపి కొద్దిసేపు అయితే నానబెట్టానండి, ఐదు నిమిషాలు. అలా నానబెట్టిన తర్వాత దోశ అయితే వేసాను. దోశలు వస్తాయో రావో అనుకున్నాను, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఎందుకంటే మనం చేసింది ఫస్ట్ టైం ఈ దోశ అన్నమాట. అందుకే వస్తుందో రాదో అని భయపడుకుంటూనే వేశాను. కానీ దోశలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా అందులో ఒక చిన్న ఉల్లిగడ్డ కూడా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి అయితే దోశ వేసాను, సూపర్గా వచ్చింది. ఇంకా మా పిల్లలు అయితే అంటున్నారు, అమ్మ అదేం దోశ అమ్మ అంత బ్లాక్ ఉంది, బాగుండదమ్మా, పడే పడే అంటున్నారు. కానీ వాళ్ళకేం తెలుసు, నాకైతే అస్సలు తినాలనిపిస్తలేదు. నా ఇష్టంగా చేసుకున్నాను, కానీ భలే వచ్చాయి అన్నమాట. ఇంకా పిల్లలకైతే ఇంకా అన్నము ఇంకా ఇవైతే కూరలు అయితే చేసేసి పెట్టాను. దీంట్లోనైతే ఈ దోశలకైతే గోకరకాయ ఫ్రై అయితే వేసుకొని తిన్నా అండి. చాలా అంటే చాలా బాగుంది. మరి మీరు ఎప్పుడన్నా ట్రై చేస్తారా ఇలా రాగిపిండి ఓట్స్ కలిపి దోశలు అయితే వేసుకున్నారా? నేనైతే చేసినబ్బా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా మా పిల్లలకు కూడా నేను ఒక ఒక బుక్క తినునన్నా బాగుంటుందని ఇంకా వాళ్ళకైతే ఒక కొంచెం అయితే పెట్టాను. ఇంకా మా చిన్నోడికైతే భలే నచ్చింది. అమ్మ చాలా బ్లాక్ ఉన్న దోశ చాలా బాగుందమ్మా అని అన్నాడు. ఇంకా మా పెద్దోనికైతే అస్సలు ఇట్లాంటివి అయితే ఈ దోశలు వడలు ఏం నచ్చవు. వాడైతే నిజంగా ఎప్పుడు వాడికి అన్నమే కావాలి, కాకపోతే ఈ టిఫిన్స్ అయితే వాడికి నచ్చదన్నమాట. ఫైనల్గా అయితే దోశలు అయితే బాగా వచ్చాయి అబ్బా, నాకైతే చాలా నచ్చాయి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అయితే అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.